ఎక్కువగా పోలేదు. నేను ఈ మిత్రుడు నాకు రెండు రెండు గంటలకు పెట్టిండు, రాత్రి రెండు గంటలకు పెట్టిండు. అంటే ఆయనకు రెండు గంటలకు ఈ ఛానల్ ఒకటి ఉన్నది, ఇది బాగా వివరిస్తున్నది, Chiluka Praveen అంటే ఆయన విశ్లేషణ బాగున్నదని ఎవరో చెప్పిండు ఆయనకు. ఆయన రాత్రి చూసి నేను ఎవరో కానీ మళ్ళీ అద్దంకి దయాకర్ ఫాలోవర్ ఆయన. చూడండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆయన కూడా మన విశ్లేషణని అర్థం చేసుకుంటాడు, ఆలోచిస్తాడు, మనల్ని అభినందిస్తాడు. కాబట్టి మనం నాకు చేయవలసిన సాయం ఇది చిన్నదే. మీరు ఇగో ఇంత మంచి పెట్టిండు అంటే ఈయన రెండు రెండు గంటలకు పెట్టిండు. చాలా డేస్ తర్వాత మీ ఛానల్ సబ్స్క్రైబర్ చేశా బ్రో, ఈ మధ్య నీ కంటెంట్ అండ్ ఎక్స్ప్లెనేషన్ బాగుంటుంది, keeping keep going like this, ఇట్లనే ముందుకు వెళ్ళండి అని చెప్తున్నాడు. కాబట్టి నేను మీ దగ్గర నుంచి కోరుకునేది ఏంటంటే చాలా విలువైన మాటలు, అదేవిధంగా విలువైన సమాచారం, కొంత సెటైరికల్ మూమెంటు, అదేవిధంగా కొంత ఫన్నీ ఉండేలాగున చేయాలని చేస్తున్నాను. ఎందుకంటే మనం ఒక గంటన్నర మార్నింగ్ న్యూస్లో అదే పనిగా మనం గొడ్డన్లు జరిపించి ఏమైనా నరకడానికి పోయినట్టు చేస్తే చిరాకులు వేస్తుంది. కాబట్టి సందర్భం అనుసారంగా ఎక్కడ ఏ ఫన్నీ మూమెంట్ మాట్లాడాలి, ఎక్కడ ఎంత సెటైర్ వేయాలనేది ఆలోచనతోటి ఒక ఒక మోతాదులో తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే మీకు అట్లయితేనే ఎక్కుతుంది, ఎక్కువసేపు సీరియస్గా చెప్తే ఎవరికి మజా ఉండదు.